ముందుగా అందరికీ నమస్కారం. నేను మీ ఎర్రవరం కోడల్ని. ఈ రోజు టాపిక్ వచ్చి భద్రాచలమంతా విశిష్టమైన కోదండరాముని ఆలయం గురించి తెలుసుకుందాం. తూర్పుగోదావరి జిల్లాలో రామచంద్రపురం గ్రామ సమీపంలో గొల్లల మామిడాడ అనే గ్రామం ఉంది. ఈ కోదండరాముల వారి గాలి గోపురాన్ని గోదావరి నది అంతర్వాహినిగా ప్రవహించే ఈ క్షేత్ర అభివృద్ధి ఇద్దరు సోదరులు నడుం బిగించారు. గొల్లల మామిడాడలో ఉండే ఆ సోదరుడు కలలో శ్రీరాముడు చెప్పడంతో తమ ఆలయం నిర్మించమని తమ ఆస్తిపాస్తులు దారిపోసి 1989లో ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఇక్కడ ప్రత్యేకత సీతారామ లక్ష్మణుల వారిని నమస్కరిస్తూ హనుమంతుడు గర్భాలయంలో మనకి దర్శనమిస్తాడు. వందేళ్ల చరిత్ర కలిగిన గొల్లల మామిడాడ, అంతే చరిత్ర కలిగిన ఆలయాలు కూడా గొల్లల మామిడాడలో చాలా ఉన్నాయండోయ్. అందులో ముఖ్యమైనవి 160 అడుగులు ఎత్తు కలిగిన రామాలయం, వందల ఏళ్ల చరిత్ర కలిగిన సూర్య దేవాలయం ఇక్కడ ముఖ్యమైనవి. ముందుగా మొదటి అంతస్తులో స్వామివారైతే దర్శనమిస్తారు. సీతారామ లక్ష్మణి వారిని నమస్కరిస్తూ హనుమంతుడు మనకు దర్శనం అయితే ఇస్తారు. మొదట కనిపించే అద్దాల్లో సీతారామ లక్ష్మణులు ఒక్కొక్కరు ఒక్కో అద్దంలో దర్శనమిస్తారు. ఇక్కడ అద్దాల ప్రత్యేకత ఒక్కో అద్దంలో పొట్టిగా, లావుగా, సన్నగా, పొడవుగా రకరకాలుగా కనిపిస్తాం. ఇక్కడ కనీసం 2000 పైగా అద్దాలు అయితే ఉన్నాయి అద్దాల మేడలో మొదటి అంతస్తులో. ఇలా రెండో అంతస్తు ఎక్కగానే ఇలా రెండు గాలి గోపురాలు మనకు దర్శనమిస్తాయి. చూడడానికి ఆకాశాన్ని తాకుతున్నట్టు ఉండే ఈ గోపురం పైన రామాయణం, మహాభారతం, భాగవతం దృశ్యాలను కళ్ళకు కట్టినట్టు చూపర్లకు కనువిందు చేస్తాయి. అలాగే ఆలయ శిఖరం మీద చాలా రామాయణ గాథలు తెలిపే బొమ్మలు కూడా ఉంటాయి. ఎటు చూసినా చూసే కొద్దీ చూడాలనిపిస్తుంది. లోపల నుంచి అయితే మెట్ల మార్గం ఇలా ఉంటుంది. గుడి బయట నుంచి మనకి ప్రతి ఫ్లోర్ ఎక్కే కొద్దీ కూడా మనకి టెంపుల్ మీద ఆ శిల్పకళ ఇప్పుడే చెక్కినంత కొత్తగా కొట్టొచ్చినట్టుగా చాలా బాగా కనిపిస్తాయి. మేం వెళ్ళేసరికి అక్కడ లైట్ లైట్ గా వర్షం అయితే పడుతుంది. నేను ఒక 10 ఇయర్స్ బట్టి నుంచి కంటిన్యూగా ఈ టెంపుల్కి అయితే వస్తున్నాను. గొల్లల మామిడాడ మా చిన్న మేనత్త వాళ్ళ ఊరు. వెళ్ళిన ప్రతిసారి రాముల వారి దర్శనం తప్పకుండా చేసుకుంటాను. కంప్లీట్ గా 13 అంతస్తులు ఎక్కిన తర్వాత పైనుంచి చూస్తే ఊరు మొత్తం కనిపిస్తుంది. నేను వెళ్ళే సమయానికి మెరుపులు కూడా వస్తున్నాయి. అప్పుడప్పుడే వర్షం స్టార్ట్ అయింది లైట్ లైట్ గా. ఈ గొల్లల మామిడాడలో నిత్య అన్న సందర్పణ, ప్రతిరోజు ఇక్కడ అన్న సందర్పణ అయితే చేస్తారు. పర్సన్ కి 40 రూపీస్ ఎంట్రీ టికెట్ అయితే ఉంటుంది. అంతకు మించి ఇక్కడ ఏ మాత్రం కూడా మనకి ఖర్చు అనేది అవ్వదు. మనసుతో చూస్తే ఇక్కడ ప్రతిదీ చాలా కొత్తగా కనిపిస్తుంది. ఇక అద్దాల మేడ అందాలైతే చెప్పనే అవసరం లేదు, మీరు చూడాల్సిందే. ఇక మా ఫ్యామిలీలో పిల్లలందరూ కలిసి అయితే టెంపుల్కి వెళ్ళాం. మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తాం ఈ టెంపుల్కి, అంత బాగుంటుంది. అస్సలు బయటికి రావాలనిపించదు. టూరిస్టులు ఇక్కడికి వచ్చి ఈ ప్లేస్ని విజిటింగ్ చేయొచ్చు. ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడానికి గైడ్స్ కూడా ఉంటారు. ఎందుకంటే ఇక్కడ ప్రతి మిర్రర్కి ఒక ప్రత్యేకత ఉంది. సో మీలో ఎవరైనా చూడాలనుకుంటే వెళ్ళి చూసండి. Like and share, subscribe.